At last
ఎందుకంటే చెప్పారు కదా కూలెస్ట్ అండ్ అట్రాక్టివ్ హీరో కావాలని బాగా సెర్చ్ చేసామన్నారు. సో సెర్చింగ్ చాలా బాగుంది. Mysterious గురించి ఏమైనా లీక్ ఏమైనా ఇస్తారా కొంచెం ముందే?
డెఫినెట్గా ఇస్తాను.
లీకే ఇవ్వాలి.
యా యా లీక్ లీకే.
ఆ, సరే ఇచ్చేసండి.
So anyways, good evening guys. Thank you thank you so much for being here, specially all the media friends, well wishers. Me time, me support, me presence మా టీం అందరికీ చాలా చాలా వాల్యుయబుల్ అనమాట. So thank you so much for being here. And నన్ను చూస్తుంటారు బిగ్ బాస్లో, I'm little bit silent character, ఎక్కువ మాట్లాడను. సో ఇక్కడ కూడా తక్కువనే మాట్లాడి వెళ్ళిపోతాను. కానీ కీ ఏం కావాలి మీకు చెప్పండి ఒకసారి.
Mysterious కదా, ఎవరు మిస్టర్ అంటే ఆ ఎవరు ఏంటి అనేది ఎలా అయ్యింది అన్న కొన్ని లీక్ ఏమైనా ఇస్తారు?
Sure sure definite. So mysterious అంటే మీరు టైటిల్ చూసారు కదా, Mysterious అంటే డెఫినెట్గా ఇందులో మిస్టరీ ఉంటుంది, థ్రిల్ ఉంటుంది, సస్పెన్స్ ఉంటుంది. కానీ what I say is, ఇదైతే నిజమే, but we also have mix of love, emotion and చాలా చాలా different kind of twist and turns కూడా ఉన్నాయి ఇందులో. సో టీజర్ చూసిన తర్వాత నేను ఒక హింట్ ఇస్తాను. అది ఏంటంటే ఏంటంటే ఈ టీజర్ని మీకు ఇంకా టీజ్ చేస్తుంది. Like you will be more curious to know what is there in the movie. So that is the hint.
ఇది కూడా మిస్టీరియసే.
కాదు, మిస్టరీ, Mysterious అంటే Mysterious, యా
దొరుకుతుందా ఎవరికైనా క్లూ దొరికిందా? దొరికిందా క్లూ?
అంతే కదా సార్. ఇంకా రివీల్ చేయమంటారా? అంతే కదా.
మెరీనా గారు మీకు ఏమైనా ఐడియా వచ్చిందా? అదిగో ఏం దొరకలేదట. ఇంకేమైనా ట్రై చేస్తారా? ఎక్కువ చెప్పారా? జస్ట్ టీజ్ చేస్తున్నా, టీజ్ అన్నారు కదా, కొంచెం టీజ్, అది మిమ్మల్ని కూడా టీజ్ చేస్తున్నా అంతే.
మళ్ళీ ఇంకొంచెం ఎక్కువ టీజర్, టీజర్ అంటే టీజర్ ఇప్పుడు పర్లేదు చేసుకోండి. Yeah, so anyways, I would like to thank Mahipal sir for giving this opportunity. అంటే ఓకే, <laughs> యా, సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thank thank you sir. And Jai sir is very humble man. అంటే I'm learning many many things from him actually. The way he takes things further, the dedication and all everything. అంటే ఒక థింగ్ డిసైడ్ అయితే అది చేయాలి, ఎలాగైనా కంప్లీట్ చేయాలి, no matter no matter what. So it's a very big thing. ఈ ఫీల్డ్లో ఉన్నప్పుడు we have to work really really very hard. It's not at all easy. So hard work చూసాను. యాక్చువల్లీ చెప్పాలంటే ప్రతి ఒక్కరితో నేను ఏదో something I have learn from each and every person here I have work with. So I would like to thank each and every person of my crew, cast, production, makeup, everyone. Thank you so much.
మనం ఉన్నావబ్బా.
నా మీద కాదు సార్, సినిమా మీద. నన్ను అడగలేదు. నాలుగు అడుగులు వేస్తూ Mysterious ప్రొడ్యూసర్ చాలా డబ్బులు పెట్టారు.
మీ క
యాక్చువల్లీ ఎన్ఆర్ఐ నుంచి వచ్చారు.
మీరు మీరు ఎట్లున్నారు మీరు ఎట్లున్నారు ఇటు చెప్తా ఏమండి,
ఇక్కడ ఇంత గార్జియస్ అండి, ఎంతమంది ఇద్దరు హీరోయిన్లు పెట్టారండి చూడండి, వీళ్ళు చూసి చెప్పండి.
వాళ్ళిద్దరు ఎట్లున్నారంటే వాటర్ బాటిల్ కోసం ఫ్రిడ్జ్లో చేయి పెడితే చేతికి అందిన బీరు బాటిల్ లాగా ఎంత చక్కగున్నవి లక్ష్మి, ఎంత చక్కగున్నవి. నువ్వు బస్ స్టాండుకు పోయి బస్సుకే చూస్తుంటే ఎదుట బోల్తా పడ్డ లిక్కరు లారీలాగా ఎంత చక్కగున్నవి. లోకల్ బాటిల్స్ మధ్య ఫారెన్ బాటిల్ లాగా ఎంత తెల్లగున్నవి. ఎలక్షన్స్ లోన ఫ్రీ లిక్కరు లాగా ఎంత చక్కగున్నవి. డ్రంక్ అండ్ డ్రైవ్ లేని బీజీ రోడ్డు లాగా ఎంత చక్కగున్నవి. ఒక్కసారి నడవవా? ఆహా, రెండు ఒక్క నిమిషం.
ఎలక్షన్స్లో ఫ్రీ లిక్కర్ కోసమే చాలా మంది వస్తారు సార్. ఫ్రీ లిక్కర్ కోసం అంటే డిమాండ్ దానికే ఉంది.
రెండు కళ్ళ రెండు కళ్ళ పెగ్గువు నువ్వు, కడుపు చెర్ల దూకేసినావు, కక్కేదాకా కిక్కిచ్చినావు, ఎంత చక్కగున్నవే. లెక్కలేని కిక్కువు నువ్వు, లివరికేమో బొక్కెట్టినావు, అయినా గాని నన్ను వదిలిపోరు, ఎంత చక్కగున్నారే. మందుకు డబ్బులు లేక ఏడ్చేటి తాగుబోతుకెదురొచ్చిన పిల్ల మెడలో పుస్తేలాగా ఎంత చక్కగున్నా. గాజు గ్లాసులోకి మందు చుక్కలాగా, మందు చుక్కలోకి మటను ముక్కలాగా. అరచేయమన్న వేసింది మేకప్, మేకప్ వేసిన మ్యాన్షన్ హౌసు లాగా ఎంత చక్కగున్నవి. సిగ్గుపడుతున్న సిగ్నేచరు లాగా. Thank you, thank you అండి. దయచేసి ఈ సినిమా చాలా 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 బాగుంటుంది. యాజ్ ఒక యాక్టర్గా మాకు అంటే చాలా చూస్తూ ఉన్నాం కాబట్టి మేము చాలా కొన్ని షూటింగ్లలో పాల్గొంటున్నాం, అన్యత భావించకుండా. ఈ సినిమా మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మా డైరెక్టర్ గారు చాలా అద్భుతంగా చిత్రీకరించారు. అసలు మైండ్ బ్లోయింగ్. మీ మేమే మాకు మేమే యాక్టర్స్ అందరం మేమే పరిచయం. అట్లాంటి అద్భుతమైనటువంటి సినిమా కాబట్టి ప్రతి ఒక్కరు చూడాలని మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. Thank you.
ఇక్కడ వచ్చిన మన విలేకరులందరికీ, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. ముఖ్యంగా నాకు ఇంత మంచి టీం దొరకడానికి కారణం Veman, thank you so much నన్ను తీసుకొచ్చి డైరెక్టర్ గారికి పరిచయం చేసినందుకు. మా డైరెక్టర్ గారు ఎప్పుడూ నేను కామెడీ చేసే నవీన్ ఒక తీరు వేరే తీరు కనబడాలని చెప్పి డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు స్కెచ్ చేసి నన్ను ఒక టైప్లో కనబడించారు. మా ప్రొడ్యూసర్ గారికి thank you so much sir. Sketch అంటే ఆ స్కెచ్ కాదు, రాసేది కాదు, నన్ను ఒక తై వేరే తీరు తయారు చేశారు ఈ సినిమాలో. ఇందాక ప్రోమోలో కూడా చూసి ఉంటారు. అంటే ఇందులో డైలాగ్స్ ఉన్నాయి కానీ తెలుగులో లేవు. ఇది మిస్టరీ, ఎందుకు లేవు అనేది అదొక మిస్టరీ. కానీ సినిమా కూడా మొత్తం మిస్టరీగా ఉంది. ఆ రోజు నేను చేసిన కొన్ని రోజులే కానీ చాలా చాలా అసలు నేను ఎప్పుడు ఇట్లా ఇట్లాంటి యాక్టింగ్ చేయలేదు, ఫస్ట్ టైం అంత బాగా చేయించాడు మా డైరెక్టర్ సార్. డైరెక్టర్ సార్కి thank you so much. And అలాగే హీరోస్ ఇద్దరు కూడా జబర్దస్త్ ఉన్నారు, మామూలుగా లేరన్న మీ ఇద్దరికి ఇద్దరు. పాటలలో కూడా బాగున్నారు. ముఖ్యంగా పాటలు మా రాజా అన్న ఇచ్చిన లిరిక్స్ కానీ పాటలు కానీ అద్భుతం. ఇంతకుముందు అన్నయ్య చేసిన మూడు సినిమాలు నేను చేసిన అందులో కూడా బాగుంటాయి. ఈ సినిమా పాటలు అయితే నాకు నిజంగా సార్ మీరు గుర్తు చేశారు, ఇందాక ఇళయరాజా గారు అన్నారు కదా, అలాంటి పాటలు ఆయన అట్లే గీతాంజలి సినిమా గుర్తొచ్చింది సార్ నాకు ఆ పాట, సెకండ్ సాంగ్ ఏందది
Special ఏం తెలుసా, ఈ ఈ అంటే ఇట్లాంటి పాటలు రావడానికి కారణం ప్రొడ్యూసర్ గారికి బాగా ఇష్టం అట్లాంటి పాటలు అంటే వాస్తవం.
ఆ, నిజంగా సార్ మంచి చాయిస్ సార్. అస-
అలాగే డైరెక్టర్ గారు కూడా, వీళ్ళిద్దరు టేస్ట్ చూ సూపర్. నేను ఎందుకంటే ఎస్పెషల్ అనుభవించా. మేము సెట్లో ఉన్నప్పుడు సార్ నన్ను పిలిపించుకొని, రాజమౌళి గారు ఒక పాట పాడండి అంటే పాటలు ఒక పాట పాడండి నాతో పాడించడం, సార్ కొత్త కొత్త సాంగ్ చూపించడం, అంతకు తగ్గట్టు వాళ్ళ అభిరుచిలో తగ్గట్టు అద్భుతమైన మ్యూజిక్ డైరెక్టర్ దొరకడం ఇంకా హ్యాపీ.
అన్న మంచి ఫ్యూచర్ కనబడేసింది నాకు ఇప్పుడు. నాకు తెలిసి నెక్స్ట్ పెద్ద పెద్ద ఫంక్షన్లలో కనబడేటట్టు ఉన్నావు నువ్వు అయితే నాకు తెలిసి. నిజంగా అంత బాగా చేసావు, సూపర్ సాంగ్స్ అన్న. ఫస్ట్ సాంగ్ చాలా బాగుంది అని వీళ్ళని అప్రిషియేట్ చేసే లోపు సెకండ్ సాంగ్ ఇంకా బాగా వచ్చింది అది. అండ్ అట్నే కొత్త స్టైల్ అన్న, ఈసారి మీరు కొత్త స్టైల్ అంటే పాటలు ఒక ఫ్రేమింగ్ కూడా నాకు ఫస్ట్ టైం కొత్త స్టైల్లో కనబడ్డది. రెండు సాంగ్స్ కూడా సూపర్ ఎక్సలెంట్. మా సార్ thank you sir, మంచి వేషం ఇచ్చి నన్ను పోస్టర్ దాకా తీసుకొచ్చాడు ఈసారి ఈ సినిమా ద్వారా. మంచి పోస్టర్లో నేను అంత బాగా కనబడుతున్నందుకు thank you, thank you so much. First అన్న ఒక్కసారి అన్న పోస్టర్ మన వాళ్ళు చూస్తారు, గీడున్న నేనే. ఈ బట్టతల పోయి ఏ తల వచ్చింది చూడండి, ఇది ఇది చూడండి అసలు ఏం సార్.
బాగున్నారు, బాగున్నారు.
సార్ నా కోసం ఇంకో మంచి క్యారెక్టర్ అయ్యండి సార్ పెద్ద సినిమా నెక్స్ట్ పిక్చర్లో. అండ్ డైరెక్టర్ గారు అయితే మంచి విజన్ ఉన్న డైరెక్టర్ గారు సార్. సార్ని చూస్తే నేను అనుకోలే సార్ ఎట్లా తీస్తాడు అనుకున్నా, కానీ ఇంత బాగా తీస్తారని నేను ఊహించలేదు సార్. అండ్ ట్రైలర్ కూడా అద్భుతం, సూపర్. అండ్ ఇందులో వర్క్ చేసిన మా cameraman sir thank you so much. And అలాగే ప్రతి టెక్నీషియన్స్కి, అండ్ అలాగే మా నందు మాస్టర్ గారికి, ఇక్కడ వచ్చిన గెస్టులు మీరు అందరికన్నా. అండ్ బిగ్ బాస్లో మస్తు ఫ్యాన్, అంటే స్ట్రేట్ ఫార్వర్డ్ లేడీస్కి బాగా రెస్పెక్ట్ ఇచ్చారు మీరు, thank you. అవును సినిమాలో. అండ్ మా హీరోయిన్స్ కూడా చాలా బాగున్నారు. బాంబే అనుకోలే మేడం, మీరు బెంగళూరు అనుకున్నా, మీరు బొంబాయి అనుకున్నా, కానీ మీరు బాగా చేశారు సార్. గుడ్ లక్, మీకు మస్తు పైసలు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ God bless you sir, thank you అమ్మా.